నమస్తే అందరికీ, welcome back to my YouTube channel. After long time నా యూట్యూబ్ ఛానల్లో నేనైతే ఒక లాంగ్ వీడియో పెడుతున్నా. అదేంటంటే ఈ వీకెండ్ కోసమని నేను మా అమ్మమ్మ వాళ్ళ ఊరైతే వచ్చిన. ఆ ఊరు పేరు ఏందని నేను వీడియో లాస్ట్లో మీకు చెప్తా, అప్పటి వరకు వెయిట్ చేయండి. సో పల్లెటూరు వచ్చిన తర్వాత పల్లె అందాలు చూడకపోతే ఎట్లా? సో మార్నింగ్ మొత్తం మా అమ్మమ్మ వాళ్ళు చేసిన ఫుడ్ వాటన్నిటితో ఎంజాయ్ చేసిన తర్వాత ఈవినింగ్ మేము పొలాలు చూడడానికి అయితే వచ్చినాం. సో ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ పొలాల్లో ఇప్పుడు హార్వెస్ట్ చేస్తున్నారు అనమాట. ఏమేం పొలాలు ఉన్నాయి, సో ఏమేమి హార్వెస్ట్ చేస్తున్నారు అని చెప్పి మీకు వన్ బై వన్ ఎక్స్ప్లెయిన్ చేస్తా. So stay tune, come come.
పల్లెటూరు దీని తీరే అమ్మ తీరు కంగులోన.
ఈ వ్లాగ్లో మన ఫస్ట్ పొలం వచ్చేసి జొన్న చేను అనమాట. ఇవి వచ్చేసి జొన్నలు. ఇప్పుడు మిడిల్ ఆఫ్ the stage ఉన్నాయి. ఇంకా కొన్ని రోజులు అయితే జొన్నలు పూర్తిగా అయిపోతాయి. ఈ నేల వచ్చేసి ఇది నల్లమట్టి నేల అనమాట, రాగడి నేల అంటారు. ఈ నేలలో వచ్చేసి జొన్నలు, రాగులు, వామ అండ్ నెక్స్ట్ కందులు, పొగాకు ఇవన్నీ కూడా పండుతాయి. సో ఇది వచ్చేసి జొన్న చేను అనమాట. ఈ జొన్నలు ఇట్లా చేతికి వచ్చిన తర్వాత వీటిని ఇక్కడ వరకు కట్ చేసి తీసుకున్న తర్వాత ఈ రిమైనింగ్ పార్ట్ అయితే ఉందో దీన్ని కూడా వేస్ట్ చేయకుండా మా సైడ్ పశువులకి గ్రాసంగా ఉపయోగిస్తారు అనమాట. వీటన్నిటిని కలెక్ట్ చేసి. సో ఈ పొలం తర్వాత నేను మీకు నెక్స్ట్ చూపించబోయే పొలం వచ్చేసి కంది చేను అనమాట. ఆల్మోస్ట్ ఆల్ కంది కంప్లీట్ అయింది కాబట్టి వీటన్నిటిని చాలా దగ్గరికి కట్ చేసి మోపులన్నీ వేసి ఒక దగ్గర పెట్టి మిషన్ పట్టిస్తారు. సో ఇది కట్ చేసారు కాబట్టి నేను మీకు అంతగానం చూపెట్టలేను, బట్ మోపులు వేసిన ప్లేస్ అయితే ఉంది. అది ఎట్లా మోపులు వేస్తారని చెప్పి మీకు అక్కడ చూపిస్తా, వచ్చేయండి. సో నేను మీకు ఇందాక చెప్పినా కదా, ఇదిగో ఈ కంది చేను అయితే మొత్తం కట్ చేసిండ్రు. అట్లా కట్ చేసిన తర్వాత ఇట్లా మోపులు వేస్తారని చెప్పి ఇదిగో చేను మొత్తం అయితే కట్ చేపించిండ్రు. మిషన్ తో అయితే కట్ చేపించింది కాదు, మా మామయ్య వాళ్ళు కూలి వాళ్ళతోనే కట్ చేపించారు. సో మనుషులతో కట్ చేపించిన తర్వాత వాటిని ఏం చేస్తారంటే మోపులు కట్టి తీసుకొచ్చి ఇట్లా ఒక దగ్గర వేసిండ్రు. వీటిని కళ్ళం అని అంటారు మా సైడ్. సో ఈ కళ్ళంలో చూస్తున్నారు కదా, ఇట్లా మోపులు ఉన్న వాటిని తర్వాత మిషన్ కి కట్టి వేపిస్తారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవైతే మా అమ్మమ్మ వాళ్ళు వాళ్ళందరూ తీసుకొని వచ్చిర్రు అనమాట. ఒక్క చిన్న ధాన్యపు గింజను కూడా వేస్ట్ కానివ్వదు మా అమ్మమ్మ. సో వాళ్ళందరితోటి మా అత్తమ్మ వాళ్ళు అవన్నీ కింద పడ్డ వాటిని అయితే తీసుకొని వచ్చిర్రు. వీటిని కూడా మిషన్ తో పాటే కలిపి వేస్తారు. సో దాని నెక్స్ట్ పొలం చూపిస్తా, అది వెరీ ఇంట్రెస్టింగ్. మీరు ఎప్పుడు చూసుండొచ్చు, బట్ నేనైతే చాలా సంవత్సరాల తర్వాత ఫస్ట్ టైం చూడబోతున్నా ఆ కల్టివేషన్ ని. సో ఎట్లయితుందో నేను కూడా వెళ్ళి చూసి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా, వచ్చేయండి. Wait wait wait, ఈ గ్యాప్ లో వెళ్తూ ఉంటే నాకు ఒక చెట్టు అయితే కనిపించింది. సో మా మామయ్య చెప్పిండు, ఈ చెట్టు మీకు కూడా చూపిస్తా, వచ్చేసేయండి. ఇది వచ్చేసి ఏదో బంకీర్ పళ్ళ చెట్లు అంటారంట మా సైడ్. సో ఈ ఫ్రూట్స్ వచ్చేసి తినొచ్చు అంట కూడా. ఇవి నేనైతే ఎప్పుడు ట్రై చేయలేదు, మరి ఇప్పుడే ట్రై చేస్తున్నా. టేస్ట్ చేసి ఎట్లుందో చెప్తా.
సూపర్.
It's sweet గా వగరు వగరుగా ఉన్నాయి, బట్ అందరు ఇష్టంగా తింటారు. బట్ నాకెందుకో నచ్చలేదు. It's okay. ఎప్పుడైనా వస్తే మాత్రం పల్లెటూరుకి ట్రై చేయండి. వీటిని నేను ప్యాక్ చేసుకొని తీసుకోబోతున్నా. ఇంకా ఈ గ్యాప్ లో నాకైతే మన ఫేవరెట్ రేగిపళ్ళ చెట్టు అయితే కనిపించింది. పల్లెటూరులో రేగిపళ్ళు అంటే ఫేమస్. ఇక నా చిన్నప్పుడు అయితే ఈ చెట్లన్నిటిని నేను తినేదాన్ని అంట మా అమ్మమ్మ వాళ్ళు చెప్తున్నారు. సో ఈ చెట్లన్నీ కూడా మా అమ్మమ్మ అలాగే పెట్టింది. సో దీనికైతే పళ్ళు చాలా బాగా కాస్తున్నాయి. టేస్ట్ కూడా సూపర్ టేస్ట్ ఉంటుంది, స్వీట్ గా ఉంటాయి. సో మీకు ఎప్పుడైనా వీకెండ్ దొరికితే మాత్రం అలా పల్లెటూరులోకి వెళ్ళేసండి. ఎప్పుడు ఆ సిటీ లైఫ్ కాకుండా అలా పల్లెటూరు ఆ లైఫ్ స్టైల్ అంతా కూడా చాలా డిఫరెంట్ ఉంటది. సో పక్కకు ట్రై చేయండి. అండ్ బ్లాగ్ ని కంటిన్యూ చేసేద్దాం, వచ్చేయండి తింటూ. మీకు ఇవి సడన్ గా చూసేసరికి మీకు అర్థం కాకపోవచ్చు. సో దీనికంటే ఫ్రంట్ ఒక స్టోరీ ఉంది. సో ఆ పొలం చూపెట్టిన తర్వాత అయితే మీకు ఈజీగా ఇది అర్థమవుతుంది. మ్యాక్స్ టు మ్యాక్స్ అందరికీ తెలిసి ఉండొచ్చు పల్లెటూరులో ఉండే వాళ్ళకు, but some of the people కి తెలిసి ఉండకపోవచ్చు. సో వాళ్ళ కోసం నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా, వచ్చేయండి. దీని పక్కనే ఉంది కదా ఇదనమాట. ఇది వచ్చేసి పొగాకు పొలం. సో దీన్ని ఇంగ్లీష్ లో టొబాకో అంటారు. మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో maximum of the people so ఈ రేగడి మట్టి నేలల్లో పొగాకునే హార్వెస్ట్ చేస్తారు. సో ఇదన్నమాట పొగాకు పొలం. ఇది చెప్పిన కదా టొబాకో ఫీల్డ్. దీన్ని చిన్నప్పటి నుంచి మనకు లైక్ ఒక 3-4 స్టేజెస్ దాకా ఉపయోగించవచ్చు అనమాట. ఆకులు నార్మల్గా లైక్ ఇంతకంటే పెద్దగా వచ్చిన తర్వాత వీటిని ఏం చేస్తారంటే ఇలాగ కట్ చేస్తారు. కట్ చేసిన తర్వాత వీటిని టొబాకో కింద యూజ్ చేస్తారు. కాబట్టి ఈ కట్ చేసిన ఈ పచ్చి ఆకులు ఏవైతే ఉన్నాయో వీటిని సూదితో ఇలాగ దారాలతో కట్టి పెద్దగా వాటిని ఒక సన్లైట్ కింద, సన్లైట్ బాగా వచ్చే ప్లేస్ లో, ఒక ఓపెన్ ప్లేస్ లో ఆరేస్తారు. సో అదే ఇప్పుడు నేను మీకు చూపించబోయేది. మా సైడ్ వీటిని దోర్నాలు అంటారు, చూపిస్తాను వచ్చేయండి. చెప్పినా కదా, అట్లా కట్ చేసిన ఆకులను తీసుకొచ్చి ఇట్లా మనుషులతో వాటిని పెద్ద పెద్ద దారాలకు కట్టించి ఇట్లా బాగా ఒక దూలాలతో కట్టిన ఒక లాంగ్ ఒక ఫీల్డ్ దగ్గర వీటన్నిటిని కూడా ఇలా కట్టి ఆరేస్తారనమాట. చూసిండ్రు కదా, ఇవి లైక్ ఇలా వేస్తే మనకు పొడి వచ్చేస్తుంది, ఇది ఇలాగ వచ్చేస్తుంది. వీటిని ఇలా బాగా ఎండేసిన తర్వాత మ్యాక్స్ టు మ్యాక్స్ ఒక maximum 20 days to 25 or 1 month 2 months వరకు కూడా ఆరేస్తారు ఇట్లా. వీటిని ఆరేసిన తర్వాత ఒక ఫైన్ డే చూసుకొని అట్ the last day ఒక డబ్బా లాంటి ఇలా రూమ్ లాగా ఒక దాన్ని క్రియేట్ చేసి దానిలో వీటిని మళ్ళీ ఆకుల్ని తడుపుతారు అప్పుడు. ఎందుకంటే ట్రావెలింగ్ చేసే టైంలో ఇలా పొడి అయిపోతుంది కాబట్టి వీటిపైన వాటర్ చల్లుతారు. ఇలా వాటర్ చల్లిన తర్వాత అప్పుడు ఆకులు మెత్తగా అయిపోయిన తర్వాత వాటి అన్నిటిని జాగ్రత్తగా ప్యాక్ చేస్తారు. ప్యాక్ చేసిన ఆకుల్ని ఇక్కడ నుంచి ఫ్యాక్టరీకి షిఫ్ట్ చేస్తారు. సో ఫ్యాక్టరీకి షిఫ్ట్ చేసిన తర్వాత అక్కడ వాళ్ళు వాటిని రీఫైన్ చేసి సమ్ ఇక అక్కడక్కడ కంట్రీస్కి కూడా పార్సల్ అయిపోతుంటాయి ఇక్కడ నుంచి. సో ఇట్లా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్రాప్స్ అయితే ఉన్నాయి. సో ఈ నేలల్లో చూపించిన పంటల్లో అయితే మా వాళ్ళు కల్టివేట్ చేసిన ప్లాంట్స్ ఇవి.
సో ఇదన్నమాట మా క్రాప్ కల్టివేషన్. ఇది వచ్చేసి జస్ట్ నల్ల నేలలో, I mean రాగడి నేలలో పండించిన పంటలు మాత్రమే ఇవి.
The next day.
Welcome back to my YouTube channel. This is the third day of my అమ్మమ్మ's village. So నేను అందరికి నేను రాగడి పొలాలు చూపించిన కదా. సో ఈరోజు అయితే మేము ఎర్రమట్టి పొలాలు చూడడానికి వచ్చినాం. వాటికి వీటికి ఒక 2-3 km distance ఉంటుంది. సో ఇది మా రాగడి పొలం, ఎర్రమట్టి పొలం అనమాట. చూపిన్నాను. ఇప్పుడైతే ప్రజెంట్ మనం వేరుశనగ తోటలో ఉన్నాము. అక్కడ పక్కన ఒక మిరప తోట ఉంది, అటు సైడ్ ఇంకొక పొగాకు పొలం ఉంది, అటు సైడ్ ముందు వచ్చేసి కంది పొలం ఉంది అనమాట. ఇక్కడ కూడా అన్ని పండుతాయి. ఇక్కడ డిఫరెన్స్ ఏంటంటే ఇక్కడ వాటర్ సోర్స్ అనేది ఉంటుంది. అక్కడ కనిపిస్తుంది కదా, అది ట్యాంక్ అన్నమాట, వాటర్ ట్యాంక్. ఈ వాటర్ ట్యాంక్ వచ్చేసి నా చిన్నప్పుడు నేను ఇక్కడ నేర్చుకున్నా స్విమ్మింగ్ కూడా. సో ఇది మా వాటర్ ట్యాంక్, వాటర్ సోర్స్ బాగుంటది ఇక్కడ. ఇందులో ఇక్కడ వరకు వాటర్ ఉన్నాయి. This is the natural tooth brush అనమాట, వేప చెట్టు నుంచి వచ్చింది. ఇదిగో ఇది ఇక్కడే, I mean ఎప్పుడైనా మా చేనుకి కూలోళ్ళు వస్తే ఇక్కడే కూర్చొని తింటారు. మేము కూడా చిన్నప్పుడు అక్కడే కూర్చొని ఆడుకునేదాన్ని నేను కూడా. సో ఇది వేరుశనగ పొలం అనమాట. ఇక్కడ కలుపు అయిపోయింది, ఇంకా ఇక్కడ తీస్తున్నారు ఇప్పుడు. అది అక్కడ మా మామయ్య ఉన్నాడు. రోజు మార్నింగ్ వచ్చి అట్లా చెకప్ చేసుకుంటారు అనమాట పొలంని. లైక్ మార్నింగ్ మార్నింగ్ వాళ్ళు వచ్చి చెకప్ చేసుకుంటూ ఉంటారు. ఇది వేరుశనగ పొలం, ఈ పక్కనే మిరప పొలం. ఇక్కడ మోస్తరు పొలం ఉంది కదా, ఇది వచ్చేసి వేరుశనగ అనమాట. అక్కడ ముందుకు వచ్చేసి బత్తాయి తోట కూడా ఉంది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి పక్కన మిరప తోట. వెయిట్ వెయిట్, మీకు ఇప్పుడు ఒకటి చూపిస్తా. ఇక్కడ కింద ఈ చెట్టు ఉంది కదా, ఇదన్నమాట. ఇది చూడండి, ఏదైతే ఉందో పొలాలలో సమ్ నీళ్లు కడుతున్నప్పుడు లేకపోతే ఏదో సమ్ దెబ్బలు తగిలితే కనుక ఈ చెట్టుని ఇలాగే దంచి అలాగే కడతారనమాట, లైక్ పసురుతో. అది కడితే నయమైపోతాయంట. ఎంతైనా మెడిసిన్స్, న్యాచురల్ మెడిసిన్స్ అన్నమాట. వీటి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. అండి అక్కడ ఇంకొకటి ఉంది చూపిస్తా. ఇప్పుడు నేను మీకు నెక్స్ట్ చూపిస్తాను ఇది బత్తాయి తోట అనమాట. మ్యాక్స్ ఇదైతే I mean అయిపోయింది అనమాట పంట. మేబీ కొన్ని రోజుల్లో తీసేస్తారు, బట్ ఇప్పటికీ కూడా స్టిల్ కాస్తున్నాయి అనమాట. ఈ చెట్టు చూడండి ఎన్ని ఉన్నాయి అసలు, చాలా చాలా ఉన్నాయి. ఒక్క దగ్గర ఇన్ని ఇన్ని ఉన్నాయి. లైక్ ఈ కొమ్మకైతే చాలా ఉన్నాయి. ఇది అయిపోయింది. నెక్స్ట్ తీసేసి ఇంకొక పొలం వేస్తారు ఈ ప్లేస్లో. ఇవన్నీ చాలా ఉన్నాయి, ఇవన్నీ ప్యాక్ చేయించుకోవాలి మా మామ వాళ్ళతోటి, ప్యాక్ చేయించుకొని తీసుకోవాలి. పల్లెటూర్లలో ఏమైందంటే అడుగడుగున మనకు ఫుడ్ ఐటమ్స్ దొరుకుతాయి, అడుగడుగున మనకు న్యాచురల్ మెడిసిన్స్ దొరుకుతాయి మీరు చూసినట్లయితే. సో ఇది మా పొలాలు. ఒక్కొక్కటికి ఎక్స్ప్లెయిన్ చేయాలంటే, ఒకటి చూడాలంటే కనుక ఒక డే మొత్తం పడుతుంది. నాకు ఈ 2 డేస్లో ఒక 1 డే మొత్తం ఫ్యామిలీతో ఎంజాయ్ చేయడానికి సరిపోయింది, ఇంకో డే మొత్తం పొలాలు చూడడానికి సరిపోయింది. సో ఇక్కడ పోతూ ఉంటే మీకు ఒక విన్యాసం చూపిస్తారండి. ఇక్కడ ఇది కనిపిస్తుంది కదా ఈ చెట్టు, ఇవి మా సైడ్ అలసందలు అంటారు వీటిని, కొన్ని చోట్ల బొబ్బర్లు అని కూడా అంటారు. ఈ కాస్త స్పేస్ ఏదైతే ఉందో గెట్టుల దగ్గర, ఆ గెట్ల దగ్గర కూడా మా అమ్మోళ్ళు వదలరు అనమాట. ఆ స్పేస్ లో కూడా ఇది వేస్తారు. వీటిని ఏం చేస్తారంటే కొన్ని వండిన తర్వాత తెంపి షేర్ల లెక్కన కొన్ని చేసి పక్కింటోళ్ళకి ఎదురింటోళ్ళకి అమ్ముతారు అనమాట. వచ్చేయండి, చూపిస్తా. మీకు ఇక్కడ అలసందలు అని చెప్పిన కదా, ఇంకో మ్యాజిక్ ఇక్కడ మినుములు కూడా ఉన్నాయి. పప్పు అన్నమాట. ఒక అలసందలు మినుములు అనే కాదు, పెసర్లు, డిఫరెంట్ టైప్ ఆఫ్ పల్సెస్ అన్ని కూడా వేస్తారు. ఇట్లా గట్టుకేస్తారు అనమాట. I mean chain last లో గట్టుకేస్తారు ఇట్లా. ఈ గట్టుకేసిన అన్నిటిని కూడా పొలం తీసిన రోజు తీసి వీటన్నిటిని ఆరబెట్టి కొలతలు కట్టి ఇట్లా ఇంటి పక్కల వాళ్ళకి ఎదురింటి వాళ్ళకి అమ్ముకుంటూ ఉంటారు అనమాట మా వాళ్ళు. అది బత్తాయి తోట, ఇది ఇప్పుడు వస్తున్న పొగాకు, టొబాకో. అండ్ నెక్స్ట్ ఈ పక్కన వచ్చేసి ఇది మిరప తోట. ఇక్కడ ఈ చెట్టు కనిపిస్తుంది కదా, ఇదేం చెట్టు తెలుసా మీకు? నువ్వుల చెట్టు అన్నమాట. నువ్వులు కాస్తాయి దీనికి, ఇంక ఇప్పుడు కాయలేదు, కొంచెం పెద్దగా అయిన తర్వాత కాస్తాయి. ఇక్కడ చూడండి, ఇవి తెల్ల నువ్వులు అంట. బ్లాక్ కూడా ఉండొచ్చు, బట్ ఇక్కడ తెల్లవి కాస్తున్నాయి. ఇదేం తెలుసు? ఇది వయ్యారి బామ చెట్టు. మా సైడ్ వయ్యారి బామ చెట్టు అంటారు దీన్ని. ఎట్లా ఏం చేసేటోళ్ళం అంటే లైక్ చెప్తా కానీ, ముక్కు పుడక పెట్టుకునే వాళ్ళం అనమాట చిన్నప్పుడు. చూపిస్తా నేను. ఇలా ముక్కు పుడకలు పెట్టుకునే వాళ్ళం. ఇప్పుడు నాకు పెట్టుకోవడం రావట్లేదు, బట్ చిన్నప్పుడు పెట్టుకునేటోళ్ళం. సో ఇది పొలం. ఇక్కడ మీకు ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ మిరప చెట్లు చూపిస్తా. లైక్ చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది ఆరెంజ్ కలర్ మిరప అన్నమాట. మీరు ఎప్పుడైనా లైక్ రెడ్ కలర్ మిరప చూసుంటారు, గ్రీన్ కలర్ మిరప చూసుంటారు, బట్ ఇది ఒక స్టేజ్ కాదు, ఇది ఒక స్టైల్ ఆఫ్ మిరపకాయలు అనమాట. ఆరెంజ్ కలర్ లోనే ఉంటాయి ఇవి. మా మామయ్య కొంచెం దూరం ఉన్నారు, లేకపోతే అడిగి చెప్పేదాన్ని దీన్ని ఏమంటారు అని చెప్పి. కారం కూడా ఇవి చాలా కారం, చాలా స్పైసీగా ఉంటాయంట. మా మామయ్య చెప్తుంటే విన్నాను నేను. ఈ కలర్, ఈ టైప్ ఆఫ్ మిరప చెట్లు. ఇంకా కనిపిస్తుంది కదా, దీన్ని మేము కళ్ళం అంటాం అనమాట. అక్కడ ఉన్న మిరపకాయలు ఉంటాయి కదా, వాటిని తెంపుకొచ్చి ఒక దగ్గర ఎండబెడతారనమాట మిరపకాయలు అన్నిటిని కూడా. అక్కడ ఒక కళ్ళం ఉంది, నేను మీకు అది చూపిస్తా. ఈ కళ్ళంలోనే మిరపకాయలు అన్ని కూడా వేసి లైక్ ఎండకి ఎండిన తర్వాత ఇక్కడనే ప్యాక్ చేయడము, ప్యాక్ చేసి I mean కాంటా పడతారు. మీరు ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ ఉన్నాయండి, చూస్తున్నారు కదా, ఇదన్నమాట. ఇట్లా ఒక దగ్గర మొత్తం కుప్పగా పోసి వీటిని ఎండిన తర్వాత పంపిస్తారు. ఈవినింగ్ వెళ్ళేటప్పుడు దీన్ని ఒక పరదాతో కప్పి మళ్ళీ మార్నింగ్ వచ్చిన తర్వాత వీటిని ఓపెన్ చేస్తారు. ఇట్లా ఎండకి సన్లైట్కి వచ్చేటట్లు పెడతారు. ఇక్కడ కనిపిస్తున్న కళ్ళం ఇది ఎర్ర మిరపకాయ కళ్ళం. ఇక్కడ ఆల్రెడీ సంచులు కట్టి పెట్టారు. దీన్ని ఇంక ఇప్పుడు పంపిస్తారు అనమాట. వాళ్ళు రాగానే అమ్మడానికి పంపిస్తారు. ఇప్పుడు మీకు ఒక ఇంట్రెస్టింగ్ పొలం అయితే చూపెట్టబోతున్నా. ఇది మా మామయ్య వాళ్ళది కాదు, బట్ మా మామయ్య వాళ్ళ పక్కన పొలంలో ఉంది ఇది. బట్ అది ఒకప్పుడు వేసేటోళ్ళం, నాకు గుర్తుంది, నా చిన్నప్పుడు ఒకసారి వేసిండ్రు. బట్ ఈ సంవత్సరం వేయలేదు. నేను మీకు చూపిద్దామని తీసుకొచ్చిన. ఇదే ఆముదాలు అంటారు కదా, ఆముదం నూనె రెడీ చేస్తారు కదా, ఆ పొలం ఇది. ఇంకా కాపుకు రాలేదు, ఇది కాపుకు రావాల్సి ఉంది. ఇది ఆముదం పొలం. ఇక్కడ చూపిస్తున్న తోటలో అయితే ఆముదాలు అయినాయి అన్నమాట. ఇవి ఆముదాలు ఇట్లా అవుతాయి. ఇట్లా అయిన వాటిని, స్కూల్ బస్, ఇట్లా అయిన వాటిని ఇట్లా తీస్తారు. ఇందులో ఉంటాయి అన్నమాట ఆముదాలు. ఇది ఇక్కడ మీకు కనిపిస్తున్నాయా? ఇవే ఆముదాలు. ఇవి కొంచెం తెల్లగా అయిన తర్వాత వీటిని తీసి ఆముదం నూనె అనేది పట్టిస్తారు. సో ఇక్కడ అయింది. ఇది ఒక హాఫ్ ఎకర్ లో వేసి ఉంటారు దీన్ని, ఆముదం అన్నమాట. చాలా అంటే చాలా డిమాండ్ ఉంటది బయట ఆముదం నూనెకి. ఆముదాలు కూడా వేస్తారనమాట మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో. ఇప్పుడు నెక్స్ట్ పొలంకి వెళ్ళేద్దాము. I mean, కొంచెం దూరం వచ్చిన తర్వాత ఇంకో దగ్గర ఉన్నాయి ఆ పొలాలు, ఆ పొలాలకు వచ్చినాం ఇప్పుడు, అది చూపిస్తా. ఇదే నేను చెప్తాన్న ఇంకొక పొలము, వంకాయ పొలం, వంకాయ తోట అన్నమాట. ఇది బ్రింజల్. ఇది కాపుకు కూడా వచ్చేసింది. ఇదిగోండి, ఇది పూత. ఎంత మంచిగా ఉన్నాయి కదా ఫ్లవర్స్, బ్రింజల్ ఫ్లవర్స్. ఇవి బత్తాయి ప్లస్ మధ్యలో ఇవి వేసిండ్రు అనమాట. టూ క్రాప్స్ కల్టివేట్ చేస్తున్నారు. అక్కడ మా మామయ్య ఉన్నాడు. అవి ఉల్లిపాయలు వేసిండ్రు కదా, ఆ ఉల్లిపాయలు చూడ్డానికి పోయిండు అనమాట. ఈ పొలం చూసినట్లయితే ఇది అటు ఎర్ర పొలం కాదు, ఇటు రేగడి పొలం కాదు, ఇది సౌడు అని అంటారు మా సైడ్, సౌడు పొలం అనమాట. I mean ఉసుక పొలం లాంటిది, ఇసుక పొలం లాంటిది. ఇది కొత్తగా ఉల్లి తోట వేయడానికి పెట్టింది అనమాట. ఉల్లి తోట కోసం ఇది పెట్టిండ్రు దీన్ని. ఇక్కడ ఉల్లి తోట వేస్తారంట. మీరు చూసినట్లయితే నేను డిఫరెంట్ టైప్స్ ఆఫ్ నేలలు అని చూపెట్టిన. I mean, మా మామ వాళ్ళు తీసుకున్న పొలాలలో నల్లమట్టి పొలం ఉంది, ఎర్రమట్టి పొలం ఉంది, అండ్ నెక్స్ట్ ఇసుక పొలం కూడా ఉంది. అంటే త్రీ టైప్స్ ఆఫ్ పొలాలు కూడా ఉన్నాయి. అంటే అప్పట్లో ఏం చేసేవాళ్ళంటే ఒక టైప్ ఆఫ్ పొలంలో దిగుబడి రాకపోయినా ఇంకో టైప్ పొలంలో దిగుబడి వచ్చేటట్లు ఒక టూ త్రీ టైప్స్ ఆఫ్ నేలలు తీసుకొని పెట్టేటోళ్ళు అనమాట. ఇది మా మామయ్య వాళ్ళది మూడు నేలల్లో చూపెట్టిన పంటలు ఇవి. ఈ పొలాలన్నీ చూస్తున్నప్పుడు నాకు వచ్చిన ఒక ర్యాండమ్ డౌట్ ఏంటంటే, అసలు ఇంత ఓపిక వీళ్ళందరికీ ఎక్కడి నుంచి వస్తుంది పల్లెటూర్లలో అనిపించింది. But hats off to all who are doing the agriculture. ఏంటంటే మనం ఏదైనా ఒక పనిని ఒక గంట సేపు చేయాలి, ఒక 2 గంటలు చేయాలంటేనే మనకు ఏదో విసుగ్గా అనిపిస్తుంది కదా. బట్ రైతులు అలా కాదనమాట. ఎంటైర్ 365 డేస్ వాళ్ళు ఒకటే పని ఉంటుంది. మార్నింగ్ లేవ్వడం, పొలంకి రావడం, చూసుకోవడం. ఇన్ఫాక్ట్ పిల్లల్ని ఎట్లా చూస్తారో పొలాలను కూడా అట్లనే చూస్తారు పల్లెటూర్లలో, as you all know that.
నాకు అనిపించింది అనమాట, ఎంతో ఓపికతో కూడుకున్న పని ఇది. సమ్ టైమ్స్ నష్టం రావచ్చు, సమ్ టైమ్స్ లాభం రావచ్చు, బట్ అన్నింటికి ఓర్చుకోవాలి. సో, ఎంతైనా పల్లెటూరు పల్లెటూరే. సిటీలో ఉన్న ఎంత సంపాదించి ఎంత ఉన్నా పల్లెటూరు అంత హ్యాపీ లైఫ్ ఎక్కడ ఉండదు. టెన్షన్ ఫ్రీ లైఫ్ ఉంటుంది. సిటీలో ఎలా అంటే ఆ ట్రాఫిక్, అది లైఫ్ అంతా సమ్ డిఫరెంట్ ఉంటది. ఇదేంటో తెలుసా మీకు? ఈ చెట్టు ఆవాలు అంటారు వీటిని. మన పోపు గింజలలో బ్లాక్ కలర్ సీడ్స్ ఉంటాయి కదా, అవి ఆవాలు అన్నమాట. ఇది ఆవాల చెట్టు చూసిండ్రు కదా, ఇక్కడనే డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. మా అత్తమ్మ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు చాలా చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పొలాలు అయితే వేస్తారనమాట. ఇది మా పొలాల ముచ్చట, నా పల్లెటూరు ముచ్చట. ఈ 3 డేస్ నేను చాలా బాగా ఎంజాయ్ చేసిన. మళ్ళీ ఆఫీస్కి వెళ్ళినా నాకు ఇదే గుర్తొస్తుంది. I gonna miss it. పల్లెటూరు వైబ్స్ అవన్నీ కూడా చాలా బాగున్నాయి. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా పెద్ద పెద్ద హ్యాపీనెస్ ఏంటంటే, ఏ ఇంటి నుంచి వస్తా ఉంటే అందరూ మీ మనవరాలా అని అడగడము, లైక్ అమ్మాయి నువ్వు టీవీలో వస్తుంటే <laughs> మా పిల్లలు పాటలకి డాన్స్ చేస్తారని చెప్తా ఉంటే, లైక్ ఇవన్నీ చిన్న చిన్న థింగ్స్ ఒక ప్రౌడ్ మూమెంట్ అన్నమాట. చాలా బాగుంది ఆ feel. I'm gonna miss it all. కానీ మళ్ళీ నెక్స్ట్ టైం రావడానికి ట్రై చేస్తాను, మళ్ళీ ఎప్పుడు వస్తాను, బట్ చాలా ఫాస్ట్గా అయితే వస్తాను. I never gonna miss it. ఈ రోజుకి ఇంతే విశేషాలు. సో నెక్స్ట్ టైం మళ్ళీ ఏదైనా కొత్త వ్లాగ్తో నేను మీ ముందుకు వచ్చేస్తా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, అలాగే మీ అమ్మమ్మ వాళ్ళ విశేషాలు కావచ్చు, వ్లాగ్ గురించి కావచ్చు, ఏదైనా కామెంట్ చేయండి మీ ఒపీనియన్. అండ్ నెక్స్ట్ ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండా అసలు మర్చిపోకండి. పక్కన గంట సింబల్ కూడా కొట్టండి. ఉంటాం అలా. Bye bye, meet at Hyderabad.
Yeah.